ఉద్యోగులపై ప్రజలు రెచ్చగొట్టేలా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన తప్పును గుర్తించినట్లు కనపడింది. సింహంలా గర్జించిన ముఖ్యమంత్రి రేవంత్ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో తన మాటల తీరును పీచే మూడ్ చెప్పారు. ఉద్యోగులను రెచ్చగొట్టే మాటలు కట్టుపెట్టి సమస్యల పరిష్కారం కోసం ఐఏఎస్లతో త్రిసభ్య కమిటీ వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఉద్యోగుల ఆగ్రహం ఎక్కడా ఎలాంటి తిప్పలు తెచ్చిపెడుతుందో అని మంత్రులను రంగంలోకి దించారు. ఉద్యోగులు మా కుటుంబ సభ్యులు అంటూ కొత్త రాంగా ఆలపించారు. ఉద్యోగులపై ఉగ్రరూపం చూపబోయి చెప్పబడిన తీరుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఓడ దాటే వరకు ఓడమల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడమల్లయ్య అన్న సామెత అచ్చుగుద్దినట్టుగా కాంగ్రెస్ పార్టీ నేతలకు సరిపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో అలవిగాని వాగ్దానాలు కావచ్చు, లేదా ఫ్రెండ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటూ ఉద్యోగులు తమ వైపు తిప్పుకోవటం, తీరా అధికారం చేపట్టిన తర్వాత ఇక మేము అధికారంలోకి వచ్చాము, ఇంకా మమ్మల్ని ఎవరూ చేయలేరు, ఏమీ చేయలేరు అంటూ కొంత వాగ్దాటిని వాగ్బానాల్ని వదులుతుండటంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం అనే స్థాయికి చేరాయని చెప్పవచ్చు. ఎందుకంటే తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడుతూ ఉద్యోగస్తులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, దాంతో రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ సంఘాలలో కూడా ఒక చర్చ కొనసాగటం, ఒక సమరానికి సిద్ధమవుతున్న ఉద్యోగ సంఘాలని ఏ రకంగానైనా తమ కంట్రోల్లో తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థాయిని మించి మాట్లాడటంతో ఒక్కసారిగా రాష్ట్రంలో వాతావరణం మారిపోయింది. తీరా జరిగిన తప్పిదాన్ని గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరులు కావచ్చు, మంత్రివర్గ సహచరులు కావచ్చు, దాన్ని కొంత తీవ్ర స్థాయిని తగ్గించే ప్రయత్నం చేశారు. ఉద్యోగస్తులు మాకు స్నేహితులు, ఉద్యోగస్తులు మా కుటుంబ సభ్యులు, ఉద్యోగస్తుల సమస్యలు ఏమున్నా మేము వింటాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామంటూ తిరిగి మళ్ళీ మాట్లాడిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పీచే మూడు అంటూ ఆ పదాలను మళ్ళీ కవరింగ్ చేసే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఉద్యోగ సంఘాల సమరానికి సిద్ధమవుతున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరి మీద సమరం చేస్తారు, ప్రజల మీద సమరం చేస్తారా, మెడకాయ కోసినా మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వలేము అంటూ పది లక్షల మంది జనాభాను సమీకరించి ఒకవైపు ప్రజలు, మరోవైపు ఉద్యోగ సంఘాలు వాళ్ళ డిమాండ్లు నెరవేర్చాలా వద్దా అనేది ప్రజలే నిర్ణయిస్తారంటూ ప్రజలకు ఉద్యోగస్తుల మధ్య ఒక పొల్లేసే ప్రయత్నం చేశారు. తీరా అది కాస్త రివర్స్ కావటం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది ఆ ముఖ్యమంత్రి మాటల్ని సరైన పద్ధతి కాదంటూ కొంత అంతర్గతంగా చర్చించడంతో జరిగి జరగబోయే నష్టాన్ని తిరిగి కవర్ చేసుకునేందుకు మధ్య మార్గంగా మంత్రులతోటి కొంత సంయమనం పాటించే విధంగా మాట్లాడించడం, దానిలో భాగంగానే మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతరత్ర మంత్రులు వివిధ ప్రోగ్రాంలలో ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఉద్యోగస్తులు మా స్నేహితులు, మా కుటుంబ సభ్యులతో మాట్లాడటంతో పాటు ప్రభుత్వం దిగి వచ్చింది అనటానికి ప్రధానమైన కారణం ముగ్గురు ఐఏఎస్ అధికారులతోటి ఉద్యోగ సంఘాల సమస్యల్ని పరిష్కరించేందుకు, చర్చించేందుకు త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డాంబికాన్ని తగ్గిందని చెప్పడానికి అదొకటి ఉదాహరణ సరిపోతుంది. ఎందుకంటే ఐఏఎస్ అధికారులు నవీన్ మిట్టల్ కావచ్చు, కృష్ణభాస్కర్ కావచ్చు, లేదా లోకేష్ కుమార్, వీళ్ళ ముగ్గురితోటి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాల సమస్యలు ఏంటి, ఉద్యోగస్తుల ప్రభుత్వం ఏ రకమైన సమస్యలు పరిష్కరించగలుగుతుంది, ఆర్థిక వనరులు ఏంటి, ఆర్థికేతర వనరులు ఏంటి, ప్రధానమైన అంశాల్ని ఈ ముగ్గురు ఐఏఎస్ అధికారులు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఇచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన ఇరవై నాలుగు గంటల లోపలనే పీచే మూడు అంటూ త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వం ఒక అడుగు కిందికి దిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో ఉద్యోగ సంఘాలన్నీ ఏకతాటిపై నిలిచి గత ప్రభుత్వ విధి విధానాలు నచ్చక, ఏకపక్ష విధానాలు నచ్చక మూకుమ్మడిగా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీకి వెన్ను దన్నుగా నిలిచారు. కాంగ్రెస్ పార్టీ గెలుపులో అటు రైతులతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల మద్దతు కూడా మరవలేనిది. దాన్ని పదహారు నెలల తర్వాత మర్చిపోయి మేము ఎట్లా అధికారంలో ఉన్నాం, మేము ఏం చెప్తే అది వినాలంటూ ఉద్యోగస్తుల మీద ఆధిపత్యం చెలాయించేందుకు సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వాగ్దాన్ని ఉపయోగించే ప్రయత్నం చేసి బొక్కా బోర్లా పడ్డారని చెప్పవచ్చు. తీరా ఇటు మంత్రులతోటి కొంత సయోధ్య మాటలు మాట్లాడించడం, దాంతోపాటుగా ముగ్గురు ఐఏఎస్ అధికారులతోటి త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చూసుకుంటే ఎందుకు తొందరపడాలి, తొందరపడి జరిగే నష్టాన్ని తిరిగి ఎందుకు ఒక రెండు అడుగులు తగ్గి దాన్ని మళ్ళీ సర్దిద్దుకోవాలి, కొంత సంయమనంతో ఉద్యోగ సంఘాలతోటి ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నప్పుడు కూర్చొని మాట్లాడి ఎంతవరకు ఆర్థిక భారం పడుతుంది, ఆర్థిక భారం పడకుండా ఏమైనా సమస్యలను పరిష్కరించే అవకాశం ఉందా, ఏదైనా మధ్య మార్గం ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా, ఇవన్నీ చూడకుండా ఏకపక్షంగా ఉద్యోగస్తుల్ని దోషులుగా చూపించే ప్రయత్నం చేయటం నిజంగా అది క్షమించరాని అంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఉద్యోగస్తులు లేకపోతే ప్రభుత్వం లేదు, ప్రభుత్వం లేకపోతే ప్రజలు లేరు. ఈ వీళ్ళందరి మధ్య అనుసంధానం, సఖ్యత, సయోధ్య అనేది గ్యారంటీగా ఉండాలి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన గుండెల మీద చేసుకొని ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులు తాము నెలవారీ జీతంలో దాచిపెట్టుకున్న జీపీఎఫ్, జనరల్ ప్రావిడెంట్ ఫండు, ఏడాది తర్వాతనో ఆరు నెలల తర్వాతనో వాళ్ళ అవసరం కొద్దీ లక్ష రెండు లక్షలు జీపీఎఫ్ లోన్లు పెట్టుకుంటే వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు ఎందుకు మీరు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు అంత చేత కాకుండా ప్రభుత్వాన్ని పరిపాలన కొనసాగిస్తున్నారు? ఒకసారి దాన్ని మననం చేసుకోండి. మీరు ఇచ్చే అదనపు వనరులు వేరు, వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు మీరు ఎందుకు ఇవ్వరు? ఇప్పటికీ కొన్ని వేల మంది జీపీఎఫ్ కోసం ఏడాదిన్నర నుంచి రెండేళ్ల నుంచి మీ దగ్గర దరఖాస్తు చేసుకొని ఇప్పుడు ఖజానాలో డబ్బులు లేక మూలుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్కరు కుటుంబ అవసరాల కోసమో, పిల్లల పెళ్లిళ్ళ కోసమో, లేకపోతే అనారోగ్య సమస్యల కోసమో, ఇతరత్ర సమస్యల కోసం వారు నెల నెల జీతంలో నుంచి తీసి దాచిపెట్టుకున్న వాళ్ళ డబ్బుల్నే ఇవ్వటం చేత కాకపోతే ఇక ఉద్యోగస్తుల మీద పడి ఏడవటం ఎందుకని కూడా ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్న ప్రశ్న. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాస్తవ ఆర్థిక అంశాలు దృష్టిలో పెట్టుకొని ఉద్యోగ సంఘాలతోటి సంయతతో మాట్లాడి వాళ్ళ సమస్యని సానుకూలంగా విని సమస్యని ఎంతవరకు పరిష్కరించగలుగుతాము, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు అనేది ఒక క్లారిటీ ఇస్తే ఒక పద్ధతిగా ఉంటుంది. అంతేగాని ఎట్లానే మీరు సమరం చేస్తారా, ఎవరు మీరు సమరం చేస్తారు, ప్రజలు మీరు సమరం చేస్తారా, పప్పు ఉప్పుల రేట్లు పెంచాలా, వాళ్ళ కడుపు కొట్టి మీకేమన్నా అదనంగా దోచిపెట్టాలా, ఇవన్నీ సమస్యగా పరిష్కారం కావు. సమస్యలు మరింత జటిలం చేసేందుకు ఇటువంటి మాటల తూటాలు తప్ప ఇవన్నీ కూడా అనవసరంగా ఉద్యోగ సంఘాల మధ్య లేదా ప్రభుత్వం మధ్య, ప్రజల మధ్య ఒక వ్యవస్థని డిస్టర్బ్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక సంయమనం పాటిస్తూ ఉద్యోగ సంఘాల సమస్యలు ప్రధానంగా ఆర్థికేతర సమస్యలు ఏమున్నాయి, ఆర్థిక సమస్యలు ఏమున్నాయి, వీటన్నిటిని డివైడ్ చేసి ఒకవేళ ఉద్యోగస్తులు తాము దాచిపెట్టుకున్న డబ్బులు తమకు ఇవ్వాలంటూ జీపీఎఫ్ లాంటి లేకపోతే ఎల్ఐసి లాంటి అయితే దాచిపెట్టుకున్న డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అట్లీస్ట్ ఉద్యోగస్తుల ఖాతాలో మళ్లించే పరిస్థితి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచించాలి. ఎందుకంటే జీతంలో దాచిపెట్టుకున్న డబ్బులు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఒక పెద్ద మొత్తంలో వస్తాయని చెప్పి ఆలోచన పెట్టుకొని నెల నెలా కటింగ్లు పెట్టుకున్న వాళ్ళ దాచిపెట్టుకున్న డబ్బులే వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఉద్యోగస్తుల మీద ఎందుకు సమరం, ఎందుకు వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడాలో ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఏదైనా మాట దాటక ముందే పద్ధతి ప్రకారం ఉంటేనే అందరికీ మంచిగా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది. తీరా ఎక్కడో దగ్గర కనుక తుంచే విధంగానో తెంచే విధంగా ప్రయత్నం చేస్తే తిరిగి అతకడం కష్టం. కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో చాలా బాధ్యతగా మాట్లాడాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. కాబట్టి ఉద్యోగస్తులు అనవసరంగా ప్రజలతో రెచ్చగొట్టే విధంగానో ఇంకేదో పబ్బం గడుపుకునే విధానం మాట్లాడటం కన్నా ఆర్థిక అంశాలను ఏ రకంగా ఓవర్కమ్ చేయాలి, నిజంగా పె రిటైర్డ్ పెన్షన్దారులు ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ ఎంత మొత్తంలో ఇవ్వాలి, లేదా ఒక్కసారి ఇవ్వడం ఇబ్బంది అయిపోతే వాయిదాల పద్ధతిలోన ఒక మూడు నెలలకు ఒకసారా ఆరు నెలలకు ఒకసారా ఇలా సిస్టమ్ పెట్టుకొని పెన్షనర్లు ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది ఉద్యోగస్తుల కడుపు కొట్టకుండా వాళ్ళ కన్నీళ్లు పెట్టకుండా అటువంటి ఆలోచన చేసి ఒక మంచి ముఖ్యమంత్రిగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.